హాయ్ అండి, welcome to Hepsi home baker channel. ఈ వీడియోలో అయితే నేను మీకు ఇంట్లోనే ఈజీగా cake base ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. దానికోసం మనకు కావాల్సినవి, మనకి ప్యాకింగ్ బాక్సెస్ వస్తాయి కదా కార్డ్బోర్డ్ టైప్లో, వాటిలో మనకి కావాల్సిన షేప్ ఫస్ట్ మనం కట్ చేసుకోవాలి. దాంట్లో బెండుగా ఉండేవి మనం తీసుకోకూడదండి. స్ట్రైట్గా ఉన్న పేపర్, చాలా స్టిఫ్గా ఉన్నవి మనం కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ రెండు అవసరం అయ్యాయి, ఒకటి కాదండి రెండు తీసుకున్నాను. సేమ్ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇక్కడ నేను ten and half inch, ten and half పొడవు టెన్ అండ్ హాఫ్ ఇంచ్, అలాగే వెడల్పు కూడా నేను టెన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. రెండు కూడా సమానంగా తీసుకున్నానండి. ఫస్ట్ ఒక బోర్డ్కి నేను ఫెవికాల్తో మొత్తం గ్రీస్ చేశాను. దాన్ని నేను చేత్తోనే రుద్దేశానండి. అలాగే సెకండ్ బోర్డు కూడా మనం ఆ విధంగానే ఫెవికాల్ని అంటించుకొని రెండు కూడా మనం ఇక్కడ అంటించుకుంటాము. ఇదైతే ఈ Cake board అనేది బయట షాపుల్లో అన్ని చోట్ల దొరకదండి. కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ షాప్స్లో అయితే దొరుకుతుంది. అక్కడ కొంచెం కాస్ట్ అయితే తక్కువ పడుతుంది. విడిగా అన్ని షాపుల్లో కూడా ఇవి ఎక్కువ కాస్టే ఉన్నాయి. అందువల్ల నేను ఇంట్లోనే తయారు చేయడం ఎలాగో నేర్చుకున్నాను. అది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను. ఇలాగ రెండు బోర్డ్స్ సమానంగా తీసుకోవాలి. అంటే మన cake base ఎయిట్ ఇంచ్ ఉందనుకోండి, దానికి మనం టూ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ten and half inch ten and half inch తీసుకున్నాను. ఈ విధంగా రెండింటికి కూడా నేను ఫెవికాల్ అంటించేసానండి. ఈ విధంగా అంటించి సమానంగా కరెక్ట్గా రెండింటిని కూడా ఫిక్స్ చేసేసాను ఫెవికాల్ అంటించేసేసి. మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా నేను ఫెవికాల్ అంటించానండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ అడ్జస్ట్ నాకు కొంచెం పక్కకు వచ్చినట్లుగా అనిపించింది, దాన్ని నేను కట్ చేసేసాను సిజర్తో. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని పక్కన పెట్టేశాను. తర్వాత నేను ఏం చేశానంటే గిఫ్ట్ పేపర్ తీసుకున్నానండి. మీకు తెలుసు కదా, గిఫ్ట్ ప్యాకింగ్ చేసే పేపర్స్ ఉంటాయి కదా, అటువంటి పేపర్ తీసుకొని నేను వన్ వైపు అంటే గిఫ్ట్ పేపర్కి అంటించే భాగం వైపు నేను పూర్తిగా ఇలాగ ఫెవికాల్ అంటించాను. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఫెవికాల్ని మనం లైట్గానే అప్లై చేయాలి. ఎక్కువగా కనుక అప్లై చేస్తే మనకి గిఫ్ట్ పేపర్ అంటించేసిన తర్వాత అక్కడ నల్లగా అయిపోతుందండి, అంటే కలర్ పోతుంది, కలర్ పోయి నల్లగా అయిపోతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే నేను బోర్డ్కి ఫెవికాల్ అంటించేసి తర్వాత గిఫ్ట్ పేపర్లో పెట్టేసి ఆ విధంగా నేను అప్లై చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఏ విధంగా అయితే నేను రబ్ చేశాను ఆ విధంగా రబ్ చేసినప్పుడు పూర్తిగా అంటుకుపోతుందండి. ఆ తర్వాత వెనక వైపు త్రిప్పిన తర్వాత ఇప్పుడు పేపర్ని కరెక్ట్గా నేను చూసుకున్నాను. ఎక్కడ వరకు అయితే నేను అంటించబోతున్నాను అంతవరకు మాత్రమే నేను ఫెవికాల్ని అప్లై చేశాను. తర్వాత అడ్జస్ట్ ఎక్కువగా ఉన్న పేపర్ని నేను ఇక్కడ కట్ చేసేసానండి. మీరు చూస్తున్నారు కదా, అలాగ కట్ చేసేసాను. తర్వాత అటువైపు భాగం ముందు భాగం వైపు కూడా నేను అలాగే ఎంతవరకు అయితే పేపరు అంటుకుంటుందో, ఎంతవరకు అయితే పేపర్ వచ్చిందో అక్కడ వరకు మాత్రమే నేను ఫెవికాల్ని అప్లై చేశాను. మొత్తం అయితే నేను ఇక్కడ అప్లై చేయలేదు.
ఇక్కడ నేను నా చేత్తోనే అప్లై చేస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, పేపర్ని స్టిఫ్గా నా వైపు లాగాను. తర్వాత దాన్ని బాగా పూర్తిగా క్లియర్గా రబ్ చేశాను. ఇప్పుడు ఇంకో వైపు కూడా నేను అలాగే కింద భాగం కూడా నేను అలాగే ఫెవికాల్ని అప్లై చేశాను. మీరు చూస్తున్నారు కదా, ఆ విధంగా అప్లై చేశాక పూర్తిగా ఫెవికాల్ని రబ్ చేసేసానండి. నీట్గా ఆ పేపర్ని అంటించేసేసాను. ఈ వీడియో ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ కాన్సెప్ట్ కూడా మీకు నచ్చినట్లయితే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేకులకి షేర్ అవుతుంది. తద్వారా ఈ వీడియో అనేకులకి పుష్ అవుతుంది. ఇది నా ఛానల్కి ఇంప్రూవ్మెంట్ కూడా అవుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్లో యూస్ఫుల్ వీడియోసే పెడతానండి. నేను అందరికీ ఉపయోగపడే వీడియోసే పెడతాను. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ విధంగా మనం అప్లై చేసిన తర్వాత మన పేపర్ని మడిచి ఇక్కడ లోపలికంటూ మడవాలి. మీరు అక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆ విధంగా మడవడం వల్ల మనకి కరెక్ట్గా ఎడ్జెస్ అనేది నీట్గా వస్తాయి అన్నమాట. మనం ఫోల్డింగ్ చేసిన తర్వాత ఈ విధంగా నాలుగు వైపులా మనం ఫెవికాల్ అంటించేసి పేపర్ని అంటించిన తర్వాత కొన్ని కొంత భాగం అనేది కొంచెం పైకి వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అక్కడ మనం ఏం చేస్తామంటే ఉబ్బినట్టు వచ్చిన ప్రాంతంలో మనం ఏం చేయాలంటే ప్లాస్టర్తో మనం దాన్ని కవర్ చేయొచ్చండి. ఆ విధంగా ప్లాస్టర్ని మనం అప్లై చేసేసినట్లయితే మొత్తం కూడా వెనక భాగం cake base యొక్క వెనక భాగం చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మీరు చూస్తున్నారు కదా, మధ్యలో ఎంటీగా ఉంది. నేనైతే అక్కడ నేను పేపర్ అయితే అంటించలేదు, గిఫ్ట్ పేపర్ అయితే నేను అంటించలేదు. మీరు అంటించుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. చాలా నీట్గా వచ్చేస్తుంది, ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. నాకైతే అది యూస్ అవసరం అనిపించలేదు, అంతే. ఇదే ఇదైతే ఈ వీడియో అండి. నా ఛానల్లో యూస్ఫుల్ వీడియోసే నేను పెడతానండి. హోమ్ బేకర్స్కి ఇంట్లో కూడా కేక్ చేయాలి, పర్ఫెక్ట్గా కేక్ రావాలి అని అనుకున్న వారికి కూడా నేను పర్ఫెక్ట్గా చూపి చూపిస్తానండి. నేను హోమ్ బేకర్ని. నా ప్లేస్ అయితే చీరాల బాపట్ల మధ్యలో ఉంటుంది. నేను అక్కడ ఈ చీరాల ఈ బాపట్ల సరౌండింగ్స్లో అయితే నేను కేక్ బే కేక్స్ని నేను డెలివరీ చేస్తున్నానండి. ఈ నేనైతే ప్రజెంట్ ఇలాగే నా Cakes అన్నిటికి కూడా cake base రెడీ చేసుకుని ఈ విధంగానే నేను సెండ్ చేస్తున్నాను. ఎందుకంటే నాకు హైదరాబాద్ నుంచి cake base అనేది నేను తెప్పించుకుంటున్నాను. కొంచెం నాకు పార్సిల్ అనేది డిలే అయ్యింది. సో ఈ మధ్యలో వచ్చే ఆర్డర్స్కి నేను ఈ విధంగానే హ్యాండిల్ చేశానండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? కాన్సెప్ట్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ మీరు చేసే లైక్ ఈ వీడియో అనేకులకు పుష్ అవ్వడానికి, ఈ ఛానల్ గ్రోత్కి సపోర్ట్ అవుతుంది. సో నా ఛానల్ని లైక్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది అనేకులకి యూజ్ అవుతుంది. ఇంట్లోనే కేక్ చేయాలనుకున్న వారికి ఈ కాన్సెప్ట్ అనేది బాగా యూస్ఫుల్ అవుతుంది. Thanks for watching.